ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఒక భక్తుడు రమణులు వారిని ఇలా అడుగుతాడు, భగవాన్, మేమంతా అజ్ఞానులము అని మీకు తెలుసు కదా, మాకు మా స్వరూపము తెలియటం లేదు, మేమంతా అజ్ఞానులమని మీకు తెలుసు కదా. దానికి భగవాన్ రమణులు, అసలు అజ్ఞానం అంటే అర్థం ఏమిటి? ఆత్మ గురించిన జ్ఞానము తెలియకపోవటం అజ్ఞానం కదా మీ ఉద్దేశం. ఆ జ్ఞానము లేనిదే అసలు నీవు ఈ ప్రశ్న వేయగలవా? నీవు అసలు ఉండగలవా? నీకు మనుగడ ఉన్నదా? ఆ జ్ఞానము లేకుండా నీవు ఈ ప్రశ్న వేయలేవు, నీవు మనుగడ సాగించలేవు. ఇప్పుడు నీకు తెలిసినా తెలియకపోయినా నీవు ఆత్మవే. ముఖ్యంగా ఆత్మకి రెండు నేనులు ఉన్నాయేమో చూడు. ఒకటి దేహాత్మబుద్ధిగా, ఒకటి ఆత్మగా. రెండు నేనులు లేవు కదా. అందరి అనుభవము ఒకటే ఉంటుంది. వారి అనుభవంలోనిదే ఒకే ఒక చైతన్యం ఉంటుంది. ఉన్నది ఒకటే చైతన్యం, ఒకటే ఆత్మ అయినా తనను తాను రెండుగా విభజించుకోగలడా? అది జరగని పని. నీ సహజత్వంలో అంటే అహంస్ఫురణలో ఉన్నానన్న ఎరుకలో, అంటే దాంట్లో ఎటువంటి భాగాలు ఉండే అవకాశమే లేదు. ఆత్మ నుంచి ఏదీ రాలేదు. ఆత్మ నుంచి జీవ జగత్ ఈశ్వరులు పుట్టనే లేదు. ఆత్మ నుంచి అనాత్మ విభజన పడి దాని నుండి బయటికి రాలేదు. పూర్ణజ్ఞానం నుండి అంటే పూర్ణజ్ఞానము ఖండించబడి ఒక ఖండజ్ఞానంగా బయటికి రాలేదు. ఆత్మ నుంచి ఏదీ పరిణామము చెందలేదు. అలానే ఆత్మ కూడా వేరొక దాని నుంచి పరిణామం పొందలేదు. నీవు ఎప్పుడూ మేల్కొన్నవాడివే. నిద్రలోనూ మెలకువలోనూ ఉన్నది ఒకటే కదా. నీవు నిద్రపోయిన తర్వాత మళ్ళీ మేల్కొన్నప్పుడు అదే వ్యక్తిత్వము కదా, వేరే వ్యక్తి రాలేదు. నువ్వు నిద్రపోయినప్పుడు నువ్వు ఏదైతే ఉన్నావో, ఏ వ్యక్తిత్వంతో ఉన్నావో మళ్ళీ అదే వ్యక్తిత్వంతో మేల్కొంటున్నావు. రమేష్గా పడుకొని సురేష్గా మేల్కొనట్లేదు కదా.
నిద్రలోనూ మెలకువలోనూ నీవు ఒకరిగానే ఉన్నావు కదా. అది ప్రతి ఒక్కరి అనుభవమే కదా. వచ్చిన సమస్యల్లా ఈ భేదత్వము, ఈ అన్యత్వము నీ దృష్టిలో ఉంది. నువ్వు చూసే దృష్టిలోనే ఆ భేదము ఉండటం వల్ల నీకు అన్యత్వం ఏర్పడింది. ఇక్కడ నీవు ప్రపంచాన్ని చూస్తున్నావు, నీకు భేదభావం ఉన్నది. స్త్రీ అని పురుషుడని లింగభేదాన్ని చూస్తున్నావు. నువ్వు చూసే దృష్టి అంతా భేదభావంగా ఉన్నది. నీవు అన్నీ నీకు విడిగా చూస్తున్నావు, వాటి గురించి తెలుసుకుంటున్నావు. కానీ నీవు మూలాన్ని తెలుసుకోలేకపోతున్నావు. కానీ నాకు తెలియదు అంటున్నావు. కనుక ఈ భేదము ఎందుకు వస్తుంది అసలు? ఇదిగో నేను అంటే ఈ దేహాత్మబుద్ధి వలన నేను అంటే నీకు ఒక శరీర భావన కలుగుతుంది, ఒక వ్యక్తి భావన కలుగుతుంది, ఒక శవబుద్ధి కలుగుతుంది. నిజానికి నీవు అన్ని అవస్థల్లోనూ ఒకటిగానే ఉన్నావు. అయినప్పటికీ మేమందరం అజ్ఞానులము అని అంటున్నావు. అసలు ఈ అజ్ఞానము ఎక్కడి నుంచి పుట్టింది అని కూడా అడుగుతున్నావు. దానికి మహర్షుల వారు సమాధానం చెబుతూ, అసలు అజ్ఞానం అంటే ఏమిటి? అసలు అజ్ఞానం అంటూ ఏదీ లేదు కదా. అది ఉన్నట్లయితే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది. అహంకారము లేకుండా అవిద్య ఎట్లా ఉండగలదు? అసలు ఎక్కడా లేని అవిద్య గురించి నీవు ఆలోచిస్తే అది లేనట్టే తెలుస్తుంది. అది మాయమైపోయిందని నీవే అంటావు. అవిద్య అహంకారానికి సంబంధించినది. అహంకారం గురించి తలుచుకుంటూ ఎందుకు బాధపడతావు? ఇంతకు అవిద్య అంటే ఏమిటి? అవిద్య అంటే లేనిదనమాట. అయినా ప్రాపంచిక జీవితం కోసం అవిద్య అంటూ ఒకటి ఉందని ప్రతిపాదించవలసి వస్తుంది. అవిద్య కేవలం మన అజ్ఞానమే తప్ప ఇంకేమీ కాదు. అంటే ఆత్మ గురించిన మరుపు, అజ్ఞానం అన్నమాట. సూర్యుడు ఉన్నప్పుడు చీకటి ఉండగలదా? అట్లాగే స్వయం ప్రకాశమైన ఆత్మ సమక్షంలో అవిద్య ఉండగలదా? నువ్వు ఆత్మవేనని తెలుసుకుంటే ఇక అంధకారం కానీ, అవిద్య కానీ, శోకం కానీ ఉండనే ఉండవు. దుఃఖాన్ని బాధని అనుభవించేది మనస్సే. అంధకారం రానూ రాదు, పోనూ పోదు.
సూర్యుని చూడు, అంధకారం లేనేలేదు. అట్లాగే ఆత్మని గమనించు, అప్పుడు అవిద్య అంటూ ఏమీ లేదని తెలుస్తుంది. నిజానికి జ్ఞాని అజ్ఞాని అంటూ ఏమీ లేదు, ఉన్నది జ్ఞానం మాత్రమే. భక్తుడు ఇలా అడుగుతాడు, భగవాన్, మీరు ఎన్నిసార్లు మాకు బోధించినా మేము అర్థం చేసుకోలేకుండా ఉన్నాం. అప్పుడు భగవాన్ రమణులు ఇలా చెప్తారు, అంతటా వ్యాపించి ఉన్న ఆత్మని తెలుసుకోలేమంటారు మీరు, నేనేం చేయగలను? చిన్నపిల్ల కూడా నేనున్నాను, నేనిది చేస్తాను, ఇది నాది అంటుంటుంది. ఈ నేను అనేది ఎప్పుడూ ఉంటూనే ఉందని అందరికీ అర్థమవుతూనే ఉంది. ఆ నేను అనేది ఉన్నప్పుడే నీవు దేహానివన్న భావం ఉంటుంది. వాడు వెంకన్న అని, వీడు రామన్న అని తెలుస్తుంది. ఎప్పుడూ కనపడేది ఆత్మేనని తెలుసుకోవటానికి వేరే దీపంతో వెతకాలా? ఆత్మస్వరూపం తెలియదనటం నేనెవరో నాకు తెలియదు అనటం వంటిది. ఆత్మస్వరూపం నీకన్నా వేరు కాదు, అది నీలో ఉన్న ఆత్మే. అంటే ఇక్కడ ప్రతివాడు నేనున్నాను నేనున్నాను అంటాడు. ఎవరు నేను లేను అని అనడు. నువ్వు ఉన్నావా అంటే నేనున్నాను అంటాడు. అంటే ఉండి ఉన్నావా ఉండకుండా ఉన్నావా అంటే ఉండే ఉన్నాను అని చెప్తాడు. ఆ నేను ఉండటము అనేదే నీ స్వరూపము. అది ఉండబట్టే ఈ మాయా నేనుతో నేను రామన్న, నేను వెంకన్న, నేను తింటున్నాను, నేను నడుస్తున్నాను అని ఈ నేను పక్కన అన్నీ ఫలానా ఫలానా అని దానికి జోడిస్తున్నావు. ఆ జోడించేది అహంకారము. అది లేకపోతే, ఆ జోడించేది లేకపోతే, ఆ నేను పక్కన నువ్వు ఏమీ పెట్టకపోతే ఉన్నది నీ స్వరూపమే, అదే అసలైన నేను. ఈ మాయా నేను అటు ఆత్మ కాక ఇటు దేహము కాక ఒక చిత్ జడ గ్రంథిలాగా ఇది ఒక అభాస కాంతిలో అటు పూర్ణ జ్ఞానము కాక ఇటు దేహం జడము కాక మధ్యలో ఒక లిమిటెడ్ సెల్ఫ్, ఒక పరిమితమైన జ్ఞానంతో, ఇది దేహానికే పరిమితమైన జ్ఞానంతో ఇది అన్నిటినీ తెలుసుకుంటూ ఉంటుంది. ఆ నేను పక్కన అన్నిటినీ జోడిస్తుంది. నేను ఫలానా వాణ్ణి, ఫలానా గోత్రానికి సంబంధించిన వాణ్ణి, నేను ఫలానా దేశానికి సంబంధించిన వాణ్ణి, నేను ఫలానా మతానికి సంబంధించిన వాణ్ణి, ఇలా ఫలానా ఫలానా అంటూ అన్నిటినీ ఆ నేను పక్కన పెడుతూ ఉంటుంది. నేను పక్కన జోడిస్తూ ఉంటుంది. నీవు ఆ నేను పక్కన ఏమీ లేకుండా నీవు నీవుగా ఉండగలిగితే అదే నీ స్వరూపము, అదే నేనున్నాను అన్న జ్ఞానము. అదే భగవాన్ ఇక్కడ చెప్తున్నారు. నేనున్నాను, నేను ఇది చేస్తాను, నేను అది చేస్తాను అంటున్నావు కదా, ఆ అన్నిటిలోనూ ఆ నేనైతే ఏదైతే ఉన్నదో అదే నీ స్వరూపము. ఇంతకన్నా నీకేం కావాలి? నాకు అర్థం కావట్లేదు, నేను ఆత్మ అని నాకు అర్థం కావట్లేదు అని అంటున్నావు. ఆ నేను నేను అంటున్నావు కదా, అదే నీ స్వరూపము అంటున్నారు భగవాన్. కాబట్టి ఈ నేనుని తెలుసుకుంటానికి చేరుకోవాల్సిన గమ్యమంటూ ఏమీ లేదు, సాధించవలసింది ఏమీ లేదు. నువ్వే ఆత్మవి, నువ్వెప్పుడూ ఉంటూనే ఉన్నావు కదా. ఇందాక చెప్పినట్టు ఎవరన్నా నీ ఉన్నావా అంటే ఇగో నేనున్నాను అంటావు. ఆ నేను ఉన్నాను అనేదే నీ స్వరూపము, అదే జ్ఞానము, అహంస్ఫురణ, నేనున్నాను అన్న అహంస్ఫురణ. అది ఎప్పుడూ సంసితమయ్యే ఉంటుందని అనటం కన్నా ఆత్మ గురించి వేరే చెప్పవలసిందేమీ లేదు. భగవత్ సాక్షాత్కారమన్నా ఆత్మ సాక్షాత్కారమన్నా వేరే ఏమీ కాదు. నువ్వు నీవుగా నీ ఆత్మగా ఉండటం అన్నమాట. నువ్వే ఆత్మవి, కానీ ఆ ఆత్మని ఎట్లా అందుకోవాలని అడుగుతున్నావు. రమణాశ్రమంలో ఉంటూ రమణాశ్రమాన్ని చేరుకోవటానికి మార్గాలేమిటి, వాటిలో అన్నిటికన్నా మంచిదేమిటి అని అడిగినట్టే ఇదీను. నువ్వు చేయవలసిందల్లా ఇదే. ఈ శరీరమే నేను అనే భావాన్ని విడిచిపెట్టి ఆత్మ కాని ఇతర బాహ్య విషయాల గురించి ఆలోచనలని విడనాడటమే అని చెప్తున్నారు భగవాన్. అది ఇందాక చెప్పినట్టు నేను ఫలానా నేను ఫలానా అంటున్నావు కదా, ఆ ఫలానాని విడిచిపెట్టేస్తే ఆ ఫలానా అనేది నీ భావన. ఆ భావనని విడిచిపెట్టేస్తే అక్కడ ఉండేది నీవే. ఇప్పుడు నేను అంటే నీకు శరీర భావన కలుగుతుంది. నీవు ఎప్పుడైతే ఆ భావన లేకుండా ఉన్నావో ఉండేది నేనే, అంటే అసలైన నేనే అక్కడ ఉండేది. అందుకే చెప్తున్నారు భగవాను, ఆత్మ కాని ఇతర బాహ్య విషయాల గురించి ఆలోచనలని విడనాడటమే. ఎందుకంటే నీవు ఆత్మవై ఉన్నావు. ఇక్కడ సమస్యల్లా నీవు ఆత్మ కాని ఇతర విషయ ఆలోచనలు ఉన్నాయి నీకు. ఆ బాహ్యమైన ఆలోచనలను నీవు స్మరించవద్దు, విస్మరించు అని చెప్తున్నారు. కాబట్టి ఈ నేను అనే ఈ అహంకారము అది వస్తూ పోతూ ఉంటుంది. అది తాత్కాలికం. అసలైన ఆత్మ శాశ్వతం. నిజానికి నువ్వు ఆత్మవే, కానీ ఈ అహంకారాన్నే నేను అని తప్పుగా అర్థం చేసుకుని దానితో తాదాప్యం చెందుతున్నావు. అసలు ఈ తప్పు ఎక్కడి నుంచి వచ్చిందేమో చూడు, ఈ అహంకారం అసలు లేనే లేదు అని నీవే చెప్తావు. కాబట్టి అహంకారము నశించిపోతే, అహంకారము తొలగిపోతే మిగిలేదల్లా ఆత్మే. నిజానికి ఈ వాస్తవంలో ఈ అవిద్య అంటూ ఏమీ లేదు. అవిద్య అంటూ ఏమీ లేదని నిరూపించటమే అన్ని శాస్త్రాల లక్ష్యము అని కూడా చెప్తున్నారు భగవాన్. కాబట్టి ఈ అహంకారము ఎక్కడి నుంచి ఉద్భవించింది అని నీవు రీసెర్చ్ చేయటం కన్నా అది ఉద్భవించిందేమో గమనించు అంటున్నారు. అదే నేనెవరన్న విచారణ.
కాబట్టి నీ దృష్టిని లోపలికి మళ్లించు, అంతర్ముఖం అవ్వు,
బాహ్య చింతలని విడనాడు. ఒక్క విచారముతో, ఒక్క మౌనముతో, ఒక్క అంతర్ముఖముతో, ఒక్క చింతావిహీనంతో ఈ మాయా నేనును అంతం కావించవచ్చు. కారణం, ఈ అహంకారానికి ఊపిరి ఆలోచనలు తప్ప వేరే విషయం లేదు. కాబట్టి ఆలోచనలు లేని మనస్సే ఆత్మ. అందుకే శంకరులు నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు. నిశ్చలమైన మనస్సుని గనక నీవు అలవాటు చేసుకుంటే అక్కడ ఆ జ్ఞానము యొక్క అనుగ్రహంతో, అంటే విషయ చింతన తల ఎత్తకుండా గనక నీ మనస్సు గనక ఉండగలిగితే అక్కడ ఆ యొక్క స్వరూప జ్ఞానము ఏదైతే ఉన్నదో అది జ్ఞానవృత్తి చేత అహమహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా గ్రహించేటట్లు, నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ. సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.